ఆయన ఓ పోలీస్ అధికారి. కేవలం విధుల్లో చేరిన పదిహేను రోజుల్లోనే తన శాఖలో వ్యవహరిస్తున్న పోలీస్ అధికారులను సస్పెండ్ చేసిన ఘనత తనది. అమాయకమైన పేద ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మెదక్ జిల్లాలో గతంలో పనిచేసిన ఎస్పీ రోహిణి ప్రియదర్శిని స్థానంలో అమాయకమైన ప్రజలకు సేవలు చేయాలనే ఉద్దేశం కొద్దీ విధులు నిర్వహిస్తూ కేవలం తను డ్యూటీలో జాయిన్ అయిన కొద్ది రోజుల కాలంలోనే జాతీయ రహదారిపై క్రైమ్ మీటింగ్లు పెడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటూ వ్యవహరిస్తున్న ఆ పోలీస్ అధికారి MEDAK ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి.
తర్వాత ఎఫ్ఐఆర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక ఇద్దరు ముగ్గురు పెట్టినా కూడా నడిచింది. పోలీస్ బాధ్యత ఏంటి మెయిన్? ఎక్కడ కూడా జిల్లాలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ మనం మెయిన్ మూడు డ్యూటీస్ ఉంటాయి. ఒకటేమో ఫస్ట్ ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. ఏం క్రైమ్ కాకుండా చూసుకోవాలి. క్రైమ్ అంటే దొంగతనాలు, లూటీలు, తర్వాత ఒకరికొకరు దాడి చేసి ఇవన్నీ. రెండోది ఏంటంటే డిటెక్షన్ ఆఫ్ క్రైమ్, దాన్ని పట్టుకోవాలి. మూడోది మెయింటైనింగ్ లా అండ్ ఆర్డర్. ఈ మూడే చేయాలి. ఈ మూడు చేయాలంటే మాత్రం కంపల్సరీగా మనకి దండోపాయం అంటే మంచిగా చెప్తాం, ఇంటే మళ్ళీ వాడిని ముందు బదిలాడతాం, మంచి చెప్తాం, ఇంటే ఎలా పోతే ఏం చేద్దాం, దండోపాయం ఉంటుంది. మరి ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే, జిల్లా కంట్రోల్ చేయాలంటే కొన్ని ఫోర్స్ అవసరం ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనకి ఫోర్స్ తక్కువ ఉంది. ఒక టూ మంత్స్ అయితే మనకు వంద మంది కానిస్టేబుల్ వస్తారు, ఎస్ఐలు వస్తారు.